మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అరవై ఆరు హామీలలో పద్దెనిమిది సంవత్సరాల పైబడి చదువుకునే ప్రతి యువతికి ఎలక్ట్రిక్ స్కూటర్ ఉచితంగా అందజేస్తామనే పథకం ఒకటి. సో ఫ్రీ ఎలక్ట్రిక్ స్కూటర్ కోసం కలెక్టర్ గారికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి? మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తే బతుకమ్మ చీరలు ఇప్పుడు ఇందిరమ్మ మహిళా శక్తి అని చీరల పేరు మార్చారా? అసలు బతుకమ్మ చీరలకి ఇందిరమ్మ చీరలకి సంబంధం ఉందా? కేవలం మహిళా సంఘాల వారికి ఇస్తే మహిళా సంఘాలు లేని వారికి ఎందుకు ఇవ్వరు? చీరలు ఇవ్వకుండా అదే ఎనిమిది వందల రూపాయలు ఇస్తే వాళ్ళు కూడా వాళ్ళకి ఇష్టం వచ్చినవి కొనుక్కుంటారు కదా, లేదా అందరికీ డబ్బులు ఇస్తే వాళ్ళే కొనుక్కుంటారుగా. సో బతుకమ్మ చీరల మీద డీటెయిల్ వీడియో చేశాను, ఒకసారి చూసి మీ కామెంట్ చెప్పండి. ఇక ఉచిత బస్ వల్ల మహిళల ప్రజల ఇబ్బందులు ఏంటి? మహిళలకు ఎందుకు చులకన చూస్తున్నారు? మహిళలకి ఆత్మగౌరవం కావాలా, ఉచిత బస్సు కావాలా? మనకి ఇబ్బంది లేకుండా ఎలా మన రవాణా సంస్థ మారాలని వీడియో చేశాను. కాబట్టి బస్ వీడియో కూడా చూడండి. మీరు పడ్డ ఇబ్బందులను కామెంట్ చేయండి. ప్రభుత్వం ఇస్తామని హామీ ఇచ్చిన పథకాల్లో వార్షిక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి రెండు లక్షల ఖాళీ పోస్టులను భర్తీ చేస్తామన్నారు. ఎందుకు భర్తీ చేస్తలేరు? నాలుగు వేల నిరుద్యోగ భృతికి ఎవరు అర్హులు? ఎవరికి వస్తుంది? ఎందుకు ఇస్తలేరు? నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి రావాలంటే కలెక్టర్ గారికి ఎలా దరఖాస్తు చేయాలి? యువ వికాసం పథకం గురించి, గృహజ్యోతి రెండు యూనిట్ల ఫ్రీ కరెంట్ రాని వాళ్ళు, మహాలక్ష్మి ఐదు వందల గ్యాస్ డబ్బులు అకౌంట్లో పడిన వారు, మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం గురించి, డబుల్ బెడ్రూమ్ గురించి, ఇందిరమ్మ ఇల్లు గురించి, చేయూత ఆసరా పెన్షన్ గురించి రాని వారు కలెక్టర్ గారికి ఎలా దరఖాస్తు చేయాలి అని ప్రతి పథకం గురించి డీటెయిల్ వీడియో చేశాను. మీరు టైంపాస్కి ఎన్నో వీడియోలు, జోకులు, షార్ట్ చూస్తారు. అలానే మన కోసం, మన వ్యవస్థ మారడం కోసం ఒకసారి వీడియోలు చూసి మీ సూచనల సలహాలు కామెంట్ చేయండి. ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చిన అభేసం ఆరు గ్యారెంటీలు అరవై ఆరు హామీలలో ఇంకా ఎన్ని హామీలు అమలు చేయాల్సి ఉంది? ప్రభుత్వం ఇస్తామని హామీ ఇచ్చిన వార్షిక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి రెండు లక్షల ఖాళీ పోస్టులు భర్తీ చేస్తామన్నారు. ఎందుకు ఇస్తలేరు? ఐదు లక్షల భరోసా కార్డు, నాలుగు వేల నిధులు, ఇలా ప్రతి పథకం నుంచి వీడియో చేశాను. మీకు ఏ పథకం రాకపోతే ఆ వీడియో చూడండి, అప్లై చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫోన్లో ఉండే గ్రూపులను షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఏమైనా పథకం రాకపోతే అప్లై చేస్తారు. సో పద్దెనిమిది సంవత్సరాల పైబడి చదువుకునే ప్రతి యువతికి ఎలక్ట్రిక్ స్కూటర్ ఉచితంగా అందజేస్తామనే పథకం ఎందుకు ఇస్తలేరు? ఎందుకంటే గత ప్రభుత్వం సుమారు ఏడు లక్షల కోట్ల అప్పులు చేయడం వల్ల, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల కొన్ని హామీలను నెరవేర్చాం, మిగిలినవి చేయలేదని మన ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రులు చాలా మీటింగ్లలో చెప్పారు, ఇంకా చెప్తున్నారు. ఇంకా కోటి మంది తెలంగాణ మహిళని కోటీశ్వరం చేస్తానని కూడా చెప్తున్నారు. మరి ఎలా మన ప్రభుత్వం ఆదాయం పెరుగుతుంది? ప్రభుత్వం ఆదాయం పెరగడానికి నాకు వచ్చిన కొన్ని ఆలోచనలు నేను ప్రభుత్వానికి పంపాను. మీరు కూడా ఆలోచించి మీ సలహాలు సూచనలు ఇవ్వండి. మీ సలహాలు సూచనలు తీసుకొని మళ్ళీ ప్రభుత్వానికి పంపడానికి ప్రయత్నం చేస్తున్నాను. నెక్స్ట్ ఎలక్ట్రిక్ స్కూటర్ ఉచితంగా అందజేస్తామంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన, డిగ్రీ చదివిన, బీటెక్ చేసిన ప్రతి ఒక్క అమ్మాయి అప్లికేషన్ ఇస్తారు. మళ్ళీ అందులో రాజకీయ నాయకులు నా పార్టీ వాడు, నా అంచాడు అని మళ్ళీ అవినీతి. వేరే వీడియోలో కూడా మన సిస్టమ్ ఎలా మారాలని గురించి నేను డీటెయిల్గా చెప్పాను. ఏంటంటే కొత్త ఆన్లైన్ పద్ధతి తీసుకొచ్చి, అంటే ప్రస్తుత ప్రభుత్వం ప్రజాపాలన ద్వారా రేషన్ కార్డు ఉన్న అందరికీ వివరాలని తీసుకొని ఆన్లైన్ కూడా చేయడం జరిగింది. సో వాటిని ప్రభుత్వ పథకాలు లింక్ చేసి వివిధ పథకాలు తీసుకున్న వారే కాకుండా, అనర్హులే కాకుండా మిగతా వారందరికీ ప్రభుత్వం ఇవ్వచ్చు కదా. సో అది నా ఆలోచన. నేను మన ప్రభుత్వాన్ని కూడా పంపాను. మీ కామెంట్ కూడా చెప్పండి, మీ ఆలోచన కూడా షేర్ చేయండి. వ్యవస్థ మారితేనే అర్హులైన ప్రతి పేద మధ్యతరగతి ప్రజలకి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతాయి. అలా అందకపోవడం అందరం చూస్తున్నాం. మన రాష్ట్రంలో ఉన్నోడు లేనోడు అని లేకుండా తేడా లేకుండా అందరికీ రేషన్ కార్డు ఇచ్చారు. దానివల్ల ప్రభుత్వం ఏ పథకం ఇచ్చినా అందరూ పెట్టడం, మళ్ళీ అందులో రాజకీయ నాయకులు అంచాడని అనర్హులు ఇవ్వడం, ప్రభుత్వ పథకాలు అమ్ముకుంటూ అవినీతి చేయడం అందరం చూస్తున్నాం. అందుకే మన వ్యవస్థ మారాలని ఇంతలా ప్రయత్నం చేస్తున్నాం. మన వ్యవస్థ ఇలా మారితే బాగుండు, అలా మారితే బాగుండు అని నాకు ఎన్నో ఆలోచన వస్తూ అప్పుడప్పుడు నైటంతా ఆలోచిస్తూనే ఉంటున్నా. అందుకే మన వ్యవస్థ మారడానికి నా ఆలోచన మీతో షేర్ చేసి మీ సూచన సలహా తీసుకుని మన వ్యవస్థ మారేదాకా ప్రయత్నం చేస్తూ ఉండాలని ఈ ప్రయత్నం చేస్తున్నాను. మన దేశంలో ఉన్న ఆడవారికి కొన్ని సంవత్సరాల కింద అప్పట్లో చదువుకునేవ్వలేదు, బయటికి రానివ్వలేదు, సమాజం అంటే ఏంటో తెలియదు, లోకజ్ఞానం కూడా లేదు. అందుకేగా ఆడవారి వృత్తి హౌస్ వైఫ్ అని చేశారు. ఇంకా కొన్ని సంవత్సరాల ముందుకు వెళ్తే ఆడవారిని సతీ సహగమనం అనే ఒక దురాచారం, మూఢనమ్మకాలతో భర్త చనిపోతే భర్తతో పాటు భార్యను కూడా ఆ చితిమంటల్లో దూకి ఆత్మాహుతి చేసుకునేలా చేసేవారు. ఎలా అంటే చనిపోయిన భర్త చితి మీద కర్రలతో ఒక మంచెలా కట్టేసి దాని మీద కూర్చోబెట్టి కింద చితికి మంట పెట్టినే తర్వాత దాని పక్కన ఉన్నవారు ఆ దాని మంచకున్న కర్రలను తీయడం వల్ల ఆమె అక్కడ పైనుంచి ఆ చితిలో పడిపోయి ఆ చితితోనే కాలుతుంటే ఆ బయటికి రాకుండా, అంటే బయటికి వచ్చి ఆ మంటలకు కాల కాలడం వల్ల నొప్పి బయటికి రాకుండా పెద్ద పెద్ద ముద్దులతోని ఆ మహిళలకు నాలుగు దిక్కుల నుంచి ఒత్తి పట్టుకునేవారంట. ఆమె శరీరం కాలుతున్నప్పుడు అది తలుచుకుంటే ఎలానో అనిపిస్తుంది. తర్వాత పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది బ్రిటిష్ ఇండియా తొలి గవర్నర్ లార్డ్ విలియం బెంటింక్ సతీసహగమనం అంటే వితంతులకి సాయం చేసిన వారికి, ప్రయత్నించిన వారికి కూడా సాయం చేసిన హత్యానేరంగా చట్టం చేయడంతో చాలా వరకు తగ్గాయి. కానీ కొందరు వ్యతిరేకించి సాంప్రదాయం ఆచారాన్ని పిచ్చడం మళ్ళీ పద్దెనిమిది పద్దెనిమిది వందల ముప్పై ఏడులో మహిళల సమ్మతితో చితికి నిప్పు పెట్టుకున్న వారిని నేరంగా భావించడం లేదని చెప్పేసి బ్రిటిష్ అధికారి మికల థామస్ మార్చారు. సో అలా ఈ మూఢనమ్మకాలు ఆచారాన్ని నమ్మి ఎందరో మహిళలు ఆత్మహత్య చేసుకున్నారు. చాలా సంవత్సరాలకి ఆ వ్యవస్థ మారింది. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పటికీ మహిళలు మూఢనమ్మకాలని చాలా నమ్ముతున్నారు. మన ముందు జనరేషన్ వాళ్ళు చదువుకోలేదు కాబట్టి వాళ్ళు చాలా నమ్మారు, చేశారు, చేస్తున్నారు. కానీ మనం చదువుకున్నాం, అయినా వారిలాగా చేస్తున్నాం, వారు చెప్పినట్టు చేస్తున్నాం.
ఉప్పు తిప్పి వేయడము, కోడిగుడ్డు తిప్పి పడేయడము, కొందరైతే కొబ్బరికాయ నిమ్మకాయలు తిప్పి మూడు బట్టల దగ్గర పడేయడము, ఇంకా కొందరైతే క్షుద్ర పూజలాగా పెద్ద పెద్ద వేసి పూజలు కూడా చేస్తున్నారు. సో మనందరం ఫేస్ చేసాం, చూసాం. ఇంకా ఏమైనా ఇబ్బంది వస్తే దేవుడు చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పింది చేస్తున్నారు. అవి ఆలోచించకుండా నమ్మకుండా చదువుకున్న మీరు ఆడవారికి అన్నింటిలో సమానత్వం ఎందుకు వస్తలేదు, ఎందుకు అభివృద్ధి చెందలేరు అని ఆలోచించి చదువుకున్న మీలో కొందరైనా మహిళా అభివృద్ధి కోసం పనిచేయడానికి ప్రయత్నం చేయాలని, కడుపులోని పిండం ఆడపిల్ల అని తెలిస్తే కడుపులోనే చంపే ఆడపిల్ల అంటేనే భారంగా భావించే మన వ్యవస్థ మారడానికి మీ వంతు ప్రయత్నం చేయాలని, అందుకే మన వ్యవస్థ మారాలని, మన దేశ అభివృద్ధిలో భాగంగా ఆడవారి అభివృద్ధి జరగాలని, ఆడవారి అభివృద్ధి కోసం పనిచేస్తున్నాము. సో పేద మధ్యతరగతి కుటుంబంలోని అమ్మాయిలకి స్టేజ్ వైజ్ అంటే ఫస్ట్ పూర్ ఫ్యామిలీస్ అనే గవర్నమెంట్ స్కూల్లో కాలేజీలో చదివి ప్రస్తుత ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో పీజీ చేసిన వారికి అందరికీ ఇవ్వడం వల్ల ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా. ఎందుకంటే ప్రభుత్వ స్కూల్లో కాలేజీలో చదివారంటే ninety nine percent poor families అయితేనే చదువుతారు కదా. చదివిన వారు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. మన దేశంలో రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మన ప్రభుత్వ విద్యని నాశనం చేసి మొత్తం ప్రైవేట్ చేశారు కదా. అసలు విద్యకి బడ్జెట్ కూడా ఎక్కువ కేటాయిస్తలేరుగా. ఎంత ఎక్కువ ధనం ఉంటే అంత ఎక్కువ మంచి విద్య, అంత ఎక్కువ స్థాయి ప్రభు ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాలు వందలో తొంభై తొమ్మిది కూడా వాళ్ళకే. ఎంత తక్కువ డబ్బులు ఉంటే అంత తక్కువ విద్య, క్వాలిటీ లేని విద్య, ఎందుకు పనికిరాని విద్య, కింది స్థాయి ఉద్యోగాలు వందలో ఒకటి ప్రభుత్వ స్కూల్లో కాలేజీలో చదువుకునే వారికి వస్తున్నాయి. అది మన రాష్ట్రాల మన దేశంలో ఉన్న ప్రభుత్వ విద్యా వ్యవస్థ. తర్వాత సంవత్సరానికి లక్షల్లో ఫీజు వసూలు చేస్తున్న స్కూళ్ళలో కాలేజీలో చదివిన వారికి కాకుండా మిగిలిన సాధారణ స్కూళ్ళలో కాలేజీలో చదివిన మధ్యతరగతి వారికి ఇవ్వాలి. ఎందుకంటే వారు లక్షల్లో ఫీజు కట్టి చదివిస్తున్నారంటే ఆ స్థాయి స్తోమత వాళ్ళకు ఉంది కాబట్టి ఎలాగో వాళ్ళకి మంచి క్వాలిటీ విద్య ఇస్తారు. కాబట్టి గవర్నమెంట్ లేదా ప్రైవేట్లో ఏదో ఒక ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం రాకపోయినా వాళ్ళ పేరెంట్స్ ఏదైనా బిజినెస్ పెట్టించి వాళ్ళ జీవితాన్ని సెట్ చేస్తారు. కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ స్కూటీలు కార్లు కూడా ఉంటాయి, వాళ్ళకి ఇవ్వనవసరం లేదు కదా. ఓ మీ కామెంట్ కూడా చెప్పండి. నెక్స్ట్ వీడియోలో ఈ ఫ్రీ ఎలక్ట్రిక్ స్కూటీ కోసం కలెక్టర్ గారికి ఎలా దరఖాస్తు చేయాలో వేరే వీడియో చేస్తాను. ఫైనల్లీ మన సిస్టంలో మార్పులు జరగాలని, అవినీతి వ్యవస్థ మారాలని, మన రాష్ట్రంలో ఉన్న పేద మధ్యతరగతి ప్రజలకి అన్ని ప్రభుత్వ పథకాలు సులభంగా అందాలని ప్రయత్నించే నాకు సపోర్ట్ చేస్తారని, మన దేశం ప్రపంచంలో మోస్తా ఉండాలి, మన రాష్ట్రం మన దేశంలోనే మోస్తా ఉండాలి. అందుకు మనవంతు ప్రయత్నం మనం చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై భారత్, జై హింద్.